జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం! రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం! భూపతి రెడ్డి అన్న నాయకత్వం! భూపతి రెడ్డి అన్న నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! భూపతి రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! భూపతి రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! భూపతి రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్. నిన్న రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం, ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిన మాట ప్రకారం వరంగల్లో రాహుల్ గాంధీ గారు డిక్లరేషన్ చేసిండు. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఆ మాట ప్రకారమే కాంగ్రెస్ ప్రభుత్వం 7 నెలల్లో ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది. సరే, గత ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ అనే వ్యక్తి 10 సంవత్సరాల దాకా రుణమాఫీ చేయలేడు. ఇంతకుముందు 2004లో రాజశేఖర్ రెడ్డి గారు ఏకకాలంలో రుణమాఫీ చేసిండు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో రుణమాఫీ చేస్తుండు. రైతులకు ఇచ్చిన మాటను కాంగ్రెస్ పార్టీ ఒకటే నిలబెట్టుకుంటుంది. మిగతా పార్టీలు ఎప్పుడు కూడా రైతులకు మాటిచ్చి తప్పిన దినాలే ఉన్నాయి కానీ ఇచ్చిన దినాలు లేవు. అందుకోసమనే ప్రజలందరూ గ్రహించాలా, రైతుల పక్షాన నిల్చుండే పార్టీ ఒక్కటే కాంగ్రెస్ పార్టీ. రైతులందరూ గ్రహించి సంబరాల్లో పాల్గొంటుండ్రు. రైతులు ఇవాళ నిన్న చూస్తే వాళ్ళ ముఖాలలో ఆనందం ఉన్నది. ఖచ్చితంగా రైతులు మళ్ళా ఇంకో 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీనే కోరుకుంటుర్రు ప్రతి ఒక్కరు. దయచేసి ప్రతిపక్షాలలో ఒక్కసారి ఆలోచించుర్రి. మేము రైతుల కోసం పనిచేస్తున్నాం, పార్టీల కోసం కాదు. మీరు విమర్శలు మానుకొని మీ పనులు మీరు చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మేము రోడ్డు మీద నిల్చుంటే మాత్రం మీకు అధోగతి పడుతుంది అని చెప్పి చెప్తున్నాను. జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారు వరంగల్ డిక్లరేషన్ ప్రకటించినట్టు నిన్న రుణమాఫీ రైతులకు చేయడం జరిగింది. దశల వారీగా నిన్న మరి ఆగస్టు చివరిలోపు 2 లక్షల వరకు పూర్తిగా రుణమాఫీ జరుగుతుందని ప్రకటించడం జరిగింది. దాంతోపాటు కొన్ని అపోహలు సృష్టిస్తున్నారు వేరే పార్టీ వాళ్ళు, రేషన్ కార్డు ఉన్న వారికి రుణమాఫీ అది ఇదని. రేవంత్ రెడ్డి గారు నిన్న మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి రేషన్ కార్డుకు రుణమాఫీకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడం జరిగింది. రైతులు ఎవరు కూడా భయపడవద్దు, రేషన్ కార్డు లేని వారికి ఉన్నవారికి అందరికీ రుణమాఫీ జరుగుతుందని చెప్తున్నాం.
నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతులకు రుణమాఫీ విషయంలో నిన్న 4 గంటలకు ప్రారంభించడం జరిగింది. రైతులకు 1,00,000 రూపాయల చొప్పున నిన్న బ్యాంకులో వేయడం జరిగింది. మరి ఈ నెల ఆఖరు వరకు 1.5 లక్షల వరకు, 15th August వరకు 2 లక్షల వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ రైతులకు చేయడం జరుగుతుంది. ఇది రైతులు గ్రహించాలా మరియు ప్రతిపక్ష పార్టీలు కూడా గ్రహించాలా. రుణమాఫీ చేసేది ఒక కాంగ్రెస్ పార్టీ, ఇంకో పార్టీకి సాధ్యం కాదు. ఇది ఏ పార్టీ వచ్చినా చేయది. ఈ ఇంకా రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేస్తుంది. ఇప్పుడు కూడా రైతు బంధు కూడా, రైతు భరోసా రాబోయే కాలంలో 15th August వరకు కూడా రైతు భరోసా కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇది ఏ పార్టీకి సాధ్యం కాదు, ఓన్లీ కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుంది. జై కాంగ్రెస్!
జరిగినటువంటి రైతు రుణమాఫీ యావత్ తెలంగాణ రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమవుతుందని చెప్పేసి హర్షం వ్యక్తం చేస్తున్న రైతులు ఇంతమంది చాలా సంతోషంగా ఉన్నారంటే అది కేవలం రేవంత్ రెడ్డి గారి యొక్క గొప్పతనం. జై కాంగ్రెస్!
ఎల్లారెడ్డి ఈరోజు కార్యక్రమం మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన రైతుల పట్ల రుణమాఫీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎల్లారెడ్డిపల్లి గ్రామ ప్రజలం రైతులతోటి మా గ్రామ శాఖ డిసి డెలిగేటు వివిధ పార్టీ నాయకులు అందరూ కలిసి ఇక్కడ సీఎం గారికి, మా గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎలక్షన్లో ముందు మాట ప్రకారం అన్నమాట ప్రకారమే ఎంత రాష్ట్రంలో ఎంత ఆర్థిక పరిస్థితి కొద్దిగా బాగాలేకున్నా కానీ రైతుల పట్ల ఆలోచించి ఈ యొక్క నిర్ణయం తీసుకునడం చాలా రైతు ముఖాల్లో చాలా సంబరాలు కనబడుతున్నాయి. ఈ యొక్క ఇంత కృషి చేసిన మా యొక్క ఎమ్మెల్యే గారికి, రేవంత్ రెడ్డి గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై కాంగ్రెస్.
ముందుగా రేవంత్ రెడ్డి గారికి, మా రూరల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మాట ఇచ్చిన ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఏకకాలంగా 15th August వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండ్రు. అంతకు ముందే అయింది కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు. గత 15 సంవత్సరాల నుంచి ఎటువంటి రుణమాఫీలు లేవు కాబట్టి అప్పుడు 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. కాబట్టి రైతుల తరపు నుండి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కి మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి అభినందనలు. ఏకకాలంలో 1 లక్ష రూపాయలు ఫస్ట్ విడతగా చేయడం జరిగింది. మళ్ళీ ఆగస్టు 2 నుంచి 1.5 చేయడం జరుగుతుంది. మరి ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడం చాలా అభినందనీయం. కాబట్టి ఇంకా గ్యారంటీల అమలు కూడా ఇంకా సన్నాహాలు జరుగుతున్నాయి. కాబట్టి అన్నీ ఏకకాలంలో జరగడం చాలా ఆనందం.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సోనియా గాంధీ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మిగతా కాంగ్రెస్ నాయకులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు చేయని ధైర్యము ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిర్రు. ఏకకాలంలో ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేసిండు. అది ఎవరితో సాధ్యం కాదు. రేవంత్ రెడ్డి ధైర్యంతో ముందుకొచ్చి అతను ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేసిండు. ఇది రైతులందరూ గర్వించదగ్గ విషయము. ప్రతి రైతు గొప్పగా చెప్పుకోవాలి ఈరోజు. ఎందుకంటే కేసీఆర్ 5 ఏళ్ళు 10 ఏళ్ళు చేసిన పరిపాలన ఒక్కరు కూడా సరిగా కాలేదు రుణమాఫీ, లక్ష వరకు కూడా కాలేదు. ఈ మన రేవంత్ రెడ్డి ధైర్యం చేసి 2 లక్షల వరకు అందరికీ రుణమాఫీ చేసిండు. కాబట్టి రైతులందరూ అందరు సంబరాలు జరుపుకొని రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు చెప్పాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. మొన్న మనకు వరంగల్ డిక్లరేషన్లో ఏదైతే రాహుల్ గాంధీ గారు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండో, అదే మాట ప్రకారం మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కిన 7 నెలలకే నిన్న 18వ తారీఖు నుంచి పురస్కరించుకొని 1,00,000 రూపాయల నుంచి పురస్కరించుకొని ఆగస్టు 15 వరకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఇది దేశ ప్రజలు, దేశ రైతులు కూడా తెలంగాణను చూసి గర్వించదగ్గ విషయము. బిఫోర్ 2004లో ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు చేసిర్రో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా అప్పుడు కాంగ్రెస్ ఘనతనే, ఇప్పుడు కూడా 2024లో కాంగ్రెస్ ఘనతనే. ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తూ ప్రజలకందరికీ ఉత్సాహాన్ని నింపిండ్రు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు, రైతులు ముఖ్యంగా అందరూ ఆనందోత్సాహాలతోటి సంబరాలు చేసుకుంటుర్రు. ఇప్పుడు మనకు కరుగాలం, ఈ టైంలో రైతులకు అందరికీ రుణమాఫీ కావడాన్ని సంబరాలు జరుపుకుంటుర్రు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా రూరల్ కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి రైతులందరూ ధన్యవాదాలు తెలుపుతుర్రు. జై కాంగ్రెస్.